Hi friends, welcome back to our channel Madhuvlogs7545. అందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. I hope. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా రోజుల ఒక 1 మంత్ బ్యాక్ వీడియో అనమాట. అయితే నేను ఎడిటింగ్ చేయలేదు, అందుకే పోస్ట్ చేయలేకపోయినా. ఇంకా ఇక్కడ ఏం చేసినామంటే రెండు బోనం కుండలు ఉన్నాయి కదా, అవి పుదియడం అంటారు కదా, కుంకుమ పసుపు అవన్నీ అట్లా చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ కంకణాలు కట్టి బోనం అన్నం వండుతాం కదా, ఇంకా సపరేట్ సపరేట్ వండకుండా కుండలో ఒక్క దాంట్లో వండకుండా ఒకే గిన్నెలో వండి రెండు ఇట్లలో పెట్టేసినాము. మేమైతే అట్లా పెట్టినాము. అట్లయితే పెట్టొచ్చు పెట్టద్దు అయితే తెలియదు. మా వదిన ఏం కాదు పెట్టొచ్చు అన్నదనమాట. అందుకే అట్లా పెడుతున్నాం అనమాట. ఇంకా అక్కడికి టైము అయిపోతుంది, అందరూ ఆల్రెడీ బోనాలకి అట్లా వెళ్ళిరనమాట. చాలామంది ఉంటారు కాబట్టి బొడ్రాయి పండుగ ఊరు పండుగ కాబట్టి అందరూ ఒకటేసారి వెళ్ళాలంటే వెళ్ళలేరు కాబట్టి మార్నింగ్ నుండి ఆల్రెడీ పెట్టేస్తూనే ఉన్నారు. మాకే ఇక షాప్ దగ్గర నుండి రావడం ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని అన్నీ లేట్ అయిపోతుంది. అటు ఒకరు ఇటు ఒకరు షిఫ్ట్ అట్లా అయితుకుంటూ మా కోడలు నేను ఇలా అట్లా చేసుకుంటూ చేసినాం అనమాట. ఇక్కడ ఇంకా ఇక్కడ నేను మా వదిన చేసేసిన తర్వాత మేము ఇక్కడ రెడీ అవుతున్నాం అనమాట. పాప, మా కోడలు, నేను. అయితే నన్ను ఇది బ్యాక్ నుండి వీడియో తీసిరు, ఏమంటారు వెనక సైడ్ నుండి రెడీ అవుతుంటే ఇంకా ఎలా ఉందో చూసి చెప్పండి నేను రెడీ కావడము. ఇంకా మా ఫంక్షన్ అప్పుడు అమ్ములు ఫంక్షన్ అప్పుడు యాటను కోయలేదనమాట చిలకల. ఎందుకంటే మధు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ముస్లిమ్స్, అందుకే ఇక ముస్లిమ్స్ మనం మన దేవుడి దగ్గర కోసినప్పుడు తినరు కదా, అందుకనేసి కోయలేదు. ఇంకా ఇక్కడ అది బయట ముత్తుకుంటూనే ఉంది, వీడియోలో వినపడుతుంది, కాకపోతే నేను అది మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా. ఇంక ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చిలకల యాటను కోసుకొచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే ఇక్కడ ఏమంటారు యాటనికి అదే గొర్రెకి ఇట్లా పసుపు కుంకుమ దండలా వేయడం వేస్తున్నాము అందరం. ఆడబిడ్డ, నేను, మా కోడలు, మా మధు, అమ్ములు వీళ్ళందరం అనమాట. మా చిన్న ఆడబిడ్డ మిస్ అయిందండి, చాలా బాధ అనిపించింది ఆ రోజైతే. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది జల్ తీయాలి కదా, అట్లా భలే ఇచ్చింది ఒకటేసారి. ఒకసారి ఎట్లా ఇచ్చిందో చూడండి. ఇంకా మేమైతే ఫస్ట్ ఎవరైనా అంతే అనుకుంటా నాకు తెలిసి. మేమైతే ఎవరైనా కుల దేవత ఇంటి దేవత అని ఉంటుంది కదా, మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికైతే కోడిని కానీ యాటని కానీ ఫస్ట్ ఏ పండగ వచ్చినా సరే అట్లీస్ట్ పరమాన్నం పాయసం అన్నా పెట్టేసి వస్తాము ఎవరమన్నా ఒకరం పోయి.
ఇంట్లో ఎవరమన్నా అంటే ఎక్కువైతే మా అత్తమ్మనే వెళ్తుంది, మేము ఇంతవరకు వెళ్ళలేదు, తను ఉన్నది కాబట్టి. ఇంకా ఇక్కడ వాళ్ళని పంపించేసినాము. అందుకే ఈ వీడియోలో తర్వాత యాటన్ చేసిన తర్వాత మా అత్తమ్మ కనపడదు అనమాట ఈ వీడియోలో. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మధు, మా అత్తమ్మ అందరు కలిసి చిలకల వేరు. మేము, మా కోడలు, మా ఆడబిడ్డనేమో ఇట్లా బొడ్రాయి శ్రావణ మాసంలో తీస్తాం కదా ముత్యాలమ్మ కాడికి, అక్కడికి తీసుకెళ్తున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ బోనము ఇక్కడ. నెక్స్ట్ అక్కడ పెట్టేసి వచ్చిన తర్వాత మళ్ళీ బొడ్రాయి దగ్గరికి తీసుకెళ్తాము. ఇంకా నీళ్ళు ఆరబోయడం అవన్నీ ప్రాసెస్ ఇక అందరికి తెలిసిందే కదా. ఇక్కడ కొన్ని పిక్స్ దిగినాం అనమాట అందరము. మా పెద్దత్త, మా చిన్నత్త వాళ్ళు కూడా వచ్చినారు, అంటే అత్తమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు. ఇంకా ఇక్కడ గుడి దగ్గర ప్రదక్షిణాలు చేస్తున్నాము. మేము మా గల్లీ వరకైతే మేము శ్రావణ మాసంలో ఇక్కడ ఎవరెవరు బోనాలు పెడతారో వాళ్ళందరూ బోనాలు పెట్టిర్రు. అందరూ మేము పెట్టేంత వరకు మా పాలోళ్ళందరూ కలిసి పెట్టినాం అనమాట. ఫస్ట్ ఇక్కడ శ్రావణ మాసం పెట్టేటట్టుగా ఇట్లా ఈ విధంగా పెట్టినాము. లాస్ట్కి ఒక 5 మినిట్స్ అన్న కూర్చోవాలి అని అంటారు కదా, అట్లా కూర్చున్నా. ఇంకా నెక్స్ట్ అమ్ములు అమ్మ ఎత్తుకుందనమాట. ఆ కూడా ఇంటి ఆడపిల్లనే కదా, అందుకనేసి బొడ్రాయి దగ్గరికి నేను ఎత్తుకుంటా మమ్మీ అనేసి అన్నది. ఫస్ట్ టైం అండి, అసలు ఎట్లా ఎత్తుకుందో నాకైతే అర్థం కాలేదు, బాగానే డేర్ వచ్చింది అని అనుకున్నాను నేనైతే. ఇంక ఇక్కడ తను ఇంట్లో నుంచి బయటికి బోనం ఇలా తీసినాక వాటర్ వేయడం అవన్నీ ఇక ఎప్పుడు కంటిన్యూగా ప్రాసెస్ అదే కదా, అక్కడ తీసినాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఆ రోజే అప్పుడైతే ఫుల్ ఎండలు అసలు, చెప్పులు వేసుకోకుండా బోనం ఎత్తుకొని ఇంటి దగ్గర నుండి బొడ్రాయి వరకు నేనే నడిచినండి. చెప్పాలంటే అక్కడ వరకు. అక్కడికి వెళ్ళినాక మా కోడలు లాగేసుకుంది మళ్ళీ బోనము, నేనేం తీసుకోలేదు ఇక అక్కడ కూడా ఆమెనే పెట్టేసింది. ఇంకా ఈడ వాటర్ వేయడం అవన్నీ వేసేస్తున్నాం కదా. చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి చూడండి లొకేషన్ కానీ, అంత పబ్లిక్, అంత డెకరేషన్ భలే చేసిర్రు అసలు, మంచి కలర్ఫుల్గా అనిపించింది. చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. కాకపోతే సెకండ్ టైం ఇది, లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ ఈ వీడియో నేను పోస్ట్ చేయలేదు, అప్పటికి నేను వీడియోస్ ఎక్కువ పెట్టట్లేను అనమాట. ఇంకా ఈసారి కంపల్సరీ వీడియో పోస్ట్ చేయాలి, ఎప్పుడు ఏనకైనా కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ మంచిగా వీడియో పోస్ట్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో నేను ఇట్లా వీడియో మొత్తం తీసి పెట్టుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుంది అనేది మీరు కూడా చూడండి ఒకసారి. మొత్తం చాలా మంది వచ్చిర్రు కదా, డెకరేషన్ ఇట్లా ఇవంతా భలే చేసిర్రు కదా అండి. ఊర్లో పండుగ అంటేనే అట్లనే కదా, ఇంట్లో ఉన్నప్పుడే నలుగురు కనిపిస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది, ఊరు అన్నప్పుడు ఎంత బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఇంక నేను షాప్ దగ్గరనే ఉండిపోయినా, అప్పుడు బోనం పెట్టి అక్కడ షాప్ దగ్గరనే ఉండిపోయినా. మా అత్తమ్మ, మా ఆడబిడ్డ ఇక అందరు కలిసి వంటలు చేసేసిర్రు. ఇక లాస్ట్కి అందరం కలిసి వచ్చి తిన్నామన్నమాట. ఇక అప్పుడు.